రాజ్యాంగాన్ని రచించేది అమల్లోకి వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రాజ్యాంగం ఇంకా అమలే అమలే కాలేదు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉన్నారు. కానీ ఈవేళ మరి మన మిత్రులందరూ, కేంద్రంలో అధికారంలో ఉన్న నాయకులందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఒక నాలుగు వందల సీట్లు మాకు ఇవ్వండి, మేము దీన్ని రా మార్చేస్తాం భారత రాజ్యాంగాన్ని. మను అనబడేవాడు అప్పుడెప్పుడో రాసేసాడు భారతదేశానికి సరిపడాను. ఆరు వేల కులాలుగా మనుషులు విభజించిపోయి ఉన్నటువంటి భారతదేశాన్ని ఒక రాజ్యాంగం ఐక్యం చేయగలిగితే అప్పుడెప్పుడో రాశాడు. కాబట్టి ఈవేళ మళ్ళీ అసలు మనకి రాజ్యాంగంతో పనేమి లేదండి, కొత్త రాజ్యాంగం తీసేసి కొత్త రాజ్యాంగాన్ని రాస్తామనే వాళ్ళు వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ఈవేళ ఎవరైనా మాట్లాడుతున్నారంటే, ఎవరైనా ఒకరు ఉద్యోగం చేస్తున్నారంటే, ఎవరైనా ఒకరు చదువుకున్నారంటే, ఈవేళ ఎనభై శాతం మంది జనాభాకి రాజ్యాంగం మనకు రక్షణగా నిలుస్తూ ఉంది. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణలన్నింటినీ కూడా వాళ్ళు తీసేసేటటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చి మరి మనల్ని మళ్ళీ భయపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు భారతదేశంలో ఈవేళ మరి ఎనభై శాతంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఐక్యంగా ఉండి భారతదేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. జీవించేటటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రచించారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రచించుకోవాలా. పేదరికం పోలేదు, ఇంకా పేదరికం ఇంకా పెరిగిపోతా ఉంది. గత పది సంవత్సరాలుగా మనం చూసినట్టయితే నిరుద్యోగం ఇంకా పెరిగిపోతుంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం అన్ని ప్రాంత ప్రజలు కూడా, అన్ని వర్గ ప్రజలు కూడా ఈరోజు ఆయన పెద్ద ఎత్తున నివాళులర్పిస్తున్న ఈ సందర్భంలో ఇక్కడ కూడా ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. నా ముందు మాట్లాడే ప్రభాకర్ గారు చాలా విషయాలు మాట్లాడారు. గిరిజనుల కోసం, హరిజనుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అనేకమైనటువంటి కృషి చేశారు. అలాగే కుల నిర్మాణం కోసం, అంటరానితనం రూపుమాపడం కోసం, కుల వివక్షత రూపుమాపాలని చెప్పేసి ఆనాటి నుంచి కూడా పోరాడి ఈరోజు రాజ్యాంగ హక్కులు కూడా అన్ని కూడా కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప మహాత్ముడు, గొప్ప ఇది ఆయన అటువంటి సంఘ సంస్కర్త, అటువంటి యోధుడు. ఈరోజు ఏంటంటే ఏ స్వాతంత్రంలో పోరాటటువంటి పోరాడినటువంటి పోరాట యోధులు అందరూ కూడా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని అందరినీ మనవాన్ని తీసుకొస్తున్నట్టు ఈ నేపథ్యంలో ఏ హక్కులు, ఏ రాజ్యాంగ హక్కులు అయితే ప్రజల్ని కాపాడాలి, అలాగే రిజర్వేషన్ కల్పించాలి, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం ఆనాడు ఆ మహనీయుడు చేసినటువంటి ఈరోజు రాజ్యాంగం అంతా కూడా ఈరోజు కొన్ని శక్తుల వల్ల, బీజేపీ అనుసరిస్తున్న విధానాల వల్ల ఇది ఉల్లంఘించబడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మానవతావాదులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా మేల్కొని రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహనీయుడు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలన్నీ కూడా ఫ్యూచర్ తప్పకుండా రాజ్యాంగంలో ఉండేటట్లు మనందరం కూడా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. దానికి మనందరం కూడా అవసరమైతే పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.